హాయ్ నటేశ్వరి, చాలా మంది పిక్కల కండరాలు పట్టేస్తూ ఉంటాయంటారు కదా, దీని గురించి చెప్పగలరా? నిద్రలో మనకి తొడ కండరాలు, పిక్క కండరాలు పట్టేస్తూ ఉంటాయి. వీటిని క్రాంప్స్ అంటారు. వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? రోజులో 3 నుంచి 4 లీటర్లు వాటర్ తీసుకున్నా కొంతవరకు క్రాంప్స్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు. అలాగే నైట్ పడుకునే ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేసినా లేదా పిక్క కండరాలు, తొడ కండరాలకు సంబంధించిన ఎక్సర్సైజెస్ చేసినా కూడా ఈ క్రాంప్స్ నుంచి కొంతవరకు రిలీఫ్ అనేది జరుగుతుంది. ఈ క్రాంప్స్ అనేవి ఎవరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి? మామూలుగా ఈ క్రాంప్స్ అనేవి డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, అలాగే కాల్షియం తక్కువగా ఉన్న, విటమిన్స్ లోపాలు ఉన్న అండ్ బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళలో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ క్రాంప్స్ అనేవి ఎక్కువగా వస్తున్నట్లయితే గనక డయాబెటీస్, విటమిన్స్, మినరల్స్ టెస్ట్ చేయించుకొని వాటిని కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. షూర్ నటేశ్వరి, గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.